Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ముందుగా అయితే వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మీ వ్రతం అయితే అయిపోయింది. కాకపోతే నేను చేసుకున్న వంటలు ఏమేమి చేసుకున్నానో పిండి వంటలు మీకు చూపిస్తున్నాను. శనక్కాయ విత్తనాలతో పల్లీల ఉంటలని తెలుసు కదండి చాలామందికి, అవి చేసుకున్నానండి. శనక్కాయ విత్తనాలని వేయించి పెట్టేసుకుంటున్నాను. దాంతోపాటు తొమ్మిది రకాల వంటలు చేసుకున్నాను నేనైతేను. ఇప్పుడైతే నాలుగు రకాల స్వీట్స్ చేస్తున్నానండి. ఫస్ట్గా అయితే శనక్కాయ విత్తనాలని వేయించి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ శనగపిండి వేయించుకుంటున్నానండి. అన్నీ కొద్ది కొద్దిగా చేసుకుంటున్నాను, ఎందుకంటే అన్ని రకాలు ఒకేసారి చేస్తే పిల్లలు పడేస్తారని చెప్పి కొద్ది కొద్దిగా చేస్తున్నానండి. ఒక గ్లాస్ వరకే మైసూరు పాక్ అని వేయించాను. నెక్స్ట్ షుగర్ యాడ్ చేసేసుకుంటున్నానండి. దయచేసి ఛానల్ని కూడా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ పెడుతూ ఉంటాను. దయచేసి మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు కూడా చేస్తున్నానండి వీడియోస్ కూడాను. అలాగే షుగర్ యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేసినప్పుడు లైట్గా మనం వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే అది కరగడానికి లైట్గా. మీకు మైసూర్ పాకు నేను విడిగా మళ్ళీ ఎలా చేయాలనో చూపిస్తాను. నేనైతే చేసుకున్న వంటలని మీకు ముందుగా చూపిస్తున్నాను. నేనైతే ముందు రోజు వరలక్ష్మీ వ్రతం ముందు రోజే ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. చేసేసి దేవుని రూమ్లో సపరేట్గా పెట్టేసుకుంటానండి. అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కాబట్టి, పిల్లలు చూస్తే తినేస్తారు కాబట్టి నేనైతే వాళ్ళకి తెలియకుండా ముందుగానే దేవుని రూమ్లో పెట్టేసుకుంటాను. ప్రతి ఒక్కరు కూడా చాలామంది వంటలు అయితే చాలా బాగా చేసింటారు. అలాగే మనం కాచి నెయ్యి తీసి పెట్టుకో ఉండాలండి. ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాస్ నెయ్యి వేసుకోవాలి. శనగపిండిలో ముందుగా కలిపేసుకుంటున్నాను నెయ్యి. నెయ్యి కూడా ముందుగానే చేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే టైం ఉండదు కాబట్టి మనకి. చక్కెర పాకం కరిగేంత లోపల ఈ పిండి అయితే కలిపేసుకోవచ్చు అని చెప్పి చేసుకుంటున్నాను. అదే కొద్దిగా చేశానండి, ఒక ట్వంటీ పీసెస్ వరకు వచ్చాయి. ఇంత ఇంత ఈసారి నేను వీడియో చేసేటప్పుడు మీకు చేసి చూపిస్తాను కంపల్సరీ మైసూర్ పాక్ ఎలా ప్రిపేర్ చేయాలో. మొత్తం గీనే యాడ్ చేస్తానండి నేనైతే, ఆయిల్ యాడ్ చేయను. పిల్లలకి ఆరోగ్యానికి కూడా మనకి మంచిది కాబట్టి ఎక్కువ గీనే యూస్ చేస్తాను నేనైతేను. మీరు ఎలా చేసుకున్నారో వరలక్ష్మి వ్రతము కామెంట్ చేసేయండి. అలాగే ఏమేమి పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. దయచేసి వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బెల్లం చక్కెర అంతా కరిగేశాక దీనికి పాకం బాగా వచ్చేటంత వరకు మనం చూసుకోవాలండి. తర్వాత ఈ పిండి వేసేసుకుంటున్నాను.
చాలామంది రకరకాలు చేస్తారు మైసూర్ పాక్ కూడాను. ఇలా కాకుండా సెవెన్ కప్స్ అని కూడా చేస్తారు. అది లేకుండా నేను ఎక్కువ ఇదే ప్రిపేర్ చేస్తానండి, ఈజీగా అయిపోతుంది. నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి మాత్రం చాలానే పడుతుందండి, ఎందుకంటే ఇంకా ఆయిల్ అనేది యాడ్ చేయము కాబట్టి నెయ్యి బాగా పడుతుంది. ఒక ఫోర్ నాలుగు రకాలు ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నానండి varalakshmi vratham ముందు రోజే. ఇవంతా ప్రిపేర్ చేసేసుకొని బాక్స్లో పెట్టేసుకున్నాను. చూడండి, ఇదంతా బాగా కలిపేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి చాలా వర్క్ ఉంటుంది, మనం అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ శుక్రవారం చాలామంది చేసుకొని వాళ్ళు థర్డ్ వీక్ కూడా చేసుకుంటారు కదండి. ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడాను. ముందుగా కావాల్సిన వస్తువులన్నీ కూడా నేను ఈసారి వీడియోలో మీకు పెడతాను, వరలక్ష్మి వ్రతానికి ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలి అనేసి. చూడండి, ఈజీగా కలుపుతూ ఉంటేనే మనకి బాగా ఇది కలిసిపోయిందండి, బాణలు కంటకుండా ఈజీగా. ఇదంతా ఒక ప్లేట్లోకి యాడ్ పెట్టేసుకుంటే మళ్ళీ పీసెస్ చేసేసుకుంటాను. ఇంకా ఏమేమి వంటలు చేసుకున్నానో మీకు వీడియో ఖచ్చితంగా పెడతాను. నెక్స్ట్ అది బాగా ప్లేట్లో వేసేసి పెట్టేశానండి. నెక్స్ట్ ఇదైతే సున్నుండలు చేసుకుంటున్నాను. బెల్లం సున్నుండలు అయితే చక్కెర చక్కెర సున్నుండలు చేయలేదండి, బెల్లమే చేస్తున్నాను. మనకి హెల్తీకి మంచిది, చక్కెర అయితే మనకి ఇబ్బంది అని చెప్పి ఆల్రెడీ మైసూర్ పాక్ కూడా చక్కెరతో చేశాను కాబట్టి బెల్లం యాడ్ చేసుకుందాం దీనికి అని చెప్పి బాగా ఎర్రగా వేయించేసుకోవాలి మనము ఉద్దిపప్పు. ఈసారి మీకు చే బెల్లంతో కూడా చేసి చూపిస్తాను, బెల్లము చక్కెర రెండు చేసి చూపిస్తాను విడివిడిగా. ఇది దీంతో పాటు మనం బాదం పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చండి ఈ సున్నుండల్లో. కాకపోతే ఇప్పుడు అంత టైం లేదని చెప్పి నేనైతే గబగబా చేసేస్తున్నాను ఉంటున్నానండి.
ఇప్పుడైతే అన్నీ వేయించేసి పెట్టేసుకుంటున్నాను.
ఆల్రెడీ నేనైతే శనక్కాయ విత్తనాలు వేయించి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా శనక్కాయ ఉంటలు కూడా చేసేసుకుంటాము. అది పీసెస్ కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇలా రౌండ్గా చేస్తే పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారని చెప్పి ఈసారి అలా ప్రిపేర్ చేస్తున్నాం. ప్రతిసారి మనం రొటీన్గా ఒక రకమే చేస్తే పిల్లలకి ఇష్టం ఉండదు. అటు ఇటు చేస్తూ ఉంటే పిల్లలకి ఇష్టంగా ఉంటుంది కాబట్టి అలా ప్రిపేర్ చేస్తున్నాను. బాగా ఎర్రగా వేయించేసుకోవాలండి.
చూడండి, కలర్ అయితే బాగా చేంజ్ అయిపోయింది. మీకు ఎలా చేయాలో ఈసారి నేను వీడియోలో విడివిడిగా పెడతానండి కంపల్సరీగా ఏ స్వీట్స్ అనేవి. పెద్ద కష్టం అనిపించదండి, మనం ఒకసారి చేస్తే ఏదైనా ఈజీ అనిపిస్తుంది స్వీట్స్. మంత్లీ ఒకసారి ఇలా మనం సున్నుండలు చేసుకుంటే పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంకా అది చల్లగా అయ్యేంత వరకు నేను పల్లీల వంటలు చెప్పాను కదండి, దానికి పాకం పెట్టేసుకుంటున్నాను. నేను కొలత ఏం వేయలేదండి బెల్లంను. అందాజుకి అయితే నార్మల్గా అయితే ఒక గ్లాస్కి ముక్కాలు గ్లాస్ వేస్తాను బెల్లము. ఇప్పుడైతే కొలత ఏం వేయలేదు, అందాజుగా యాడ్ చేసేసుకున్నాను. మీ కొలత ప్రకారము ఈసారి నేను చూపిస్తాను. లైట్గా వాటర్ వేసుకోవాలి. ప్రతి మంత్లీ టూ మంత్స్కి ఒకసారి మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటే పిల్లలకి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి, బయట నుంచి తెచ్చే ఫుడ్ కన్నా కూడా. బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం కరిగాక ఒకసారి వడపోసేసుకుందామండి. ఎందుకంటే బెల్లంలో ఏదన్నా మనకి దుమ్ము అలాంటిది ఉన్నా కూడా ఈజీగా వడపోసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే మనం తినేటప్పుడు ఇసుకగా వస్తుందండి. యాలకుల పొడి కూడా నేను ముందే దంచి పెట్టేసుకున్నాను. కొద్దిగా బెల్లం కరిగేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, బాగా ఉడికిపోయింది, బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఇందులోనే యాలకుల పొడి కూడా యాడ్ చేసేస్తున్నాను. బెల్లం కూడా బాగా పాకం వచ్చేంత వరకు వెయిట్ చేసి పల్లీలు యాడ్ చేసేసుకుందాము. ఈ బెల్లం ఇంకా లాస్ట్లో కొద్దిగా ఉంది కాబట్టి కరిగాక చూడండి ఇలా వడబోసేసుకుంటే ఇసుక లేకుండా మనకు నీట్గా ఉంటుంది. చూడండి, ఫ్రెష్గా వడబోసేసాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఇందులో వేసేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే ఇంత వేస్టేజ్ అంతా ఎంత వచ్చేసింది చూసినారు కదండి మనకి. ఇప్పుడు మళ్ళీ ఉడుకుతుంది బెల్లం అంతా కూడాను పాకము. ఇప్పుడు పల్లీలు యాడ్ చేసేసుకుందాము. దానికి సరిపడా ఉడికాక మనము ఒకసారి చెక్ చేసుకోవాలండి. యాలకుల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. మనకి స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే గ్లాస్కి ఒక గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు బెల్లము. స్వీట్ తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి కొద్ది తగ్గించి వేసుకోవాలండి, ముక్కాలు గ్లాసు.
ఇప్పుడు మనము ఇలా ప్లేట్లో వాటర్ తీసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. పల్లీల ఉంటలు మనం డైలీ ఒకటి తీసుకున్నా చాలా ఆరోగ్యానికి మంచిదండి. బ్లడ్ కూడా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇలా వ్రతాలప్పుడు మనం చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి కూడా నేను ఎక్కువ ప్రిపేర్ చేయలేదండి, కొద్ది వరకే చేశాను. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను చిటికెడు, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా నెయ్యి వేయడం వల్లే. ఇది ఉడుకుతున్నాను కదండి, మనకి ఇప్పుడు చెక్ చేసుకొని ఒకసారి మనము వేసేసుకుందామండి పల్లీలు. ఎలా చెక్ చేసుకోవాలి ఏమని ఈసారి నేను చేసినప్పుడు వీడియో సపరేట్గా పెడతాను, చూడండి కంపల్సరీగా. అలాగే మీ సపోర్ట్ కంపల్సరీ నాకు ఇవ్వాలండి. ఇలా వరలక్ష్మి వ్రతానికి తొమ్మిది రకాలు చేస్తారు చాలామంది. నేను కూడా తొమ్మిది రకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అమ్మవారికి. ఇంకా పండగ రోజు పాయసము, పొంగలి అవి చేస్తాము కాబట్టి అవన్నీ కలిపి తొమ్మిది రకాలు అవుతాయండి. లేకపోతే ఇలా కూడా తొమ్మిది రకాల స్వీట్స్ కూడా చేసుకుంటారు చాలామంది. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేసుకోవచ్చండి, తప్పేమీ లేదు. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే మనకి పాకం అయితే రెడీ అయిపోయిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్యలో మనము. కొద్దిసేపు బాగా ఉడికితే మనకి పాకం రెడీ అయిపోతుంది. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పల్లీలని పొట్టు తీసేసి పెట్టేసుకున్నాను. అంతా ఒకసారిగా కలిపేసుకుందామండి. మనం కలుపుతుంటేనే చిక్కబడిపోతుంది చూడండి బాగా మనకి. కొద్దిసేపు మనం అది పల్లీలకు బాగా బెల్లం అంటేంత వరకు వెయిట్ చేసేసి ప్లేట్లో వేసేసుకుందాము. చూడండి గట్టిపడిపోతుంది మనకి. కొద్దిగా వేడి మీద కట్టలేని వాళ్ళు అలాగే పీసెస్ చేసుకోవచ్చు. చేతైన వాళ్ళు రౌండ్గా బాల్స్ లాగైనా చేసుకోవచ్చండి. నేను ఈసారి మీకు చేసి చూపిస్తాను వీడియోస్లో. మీరేమేమి పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
చూడండి, బాగా చిక్కబడిపోయింది. ఒక టూ సెకండ్స్ అలా పెట్టేసి మనం ప్లేట్కి నెయ్యి పూసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. నెయ్యి మాత్రం మనం ముందుగానే ఒక హాఫ్ లీటర్ అలా తెచ్చి పెట్టుకుంటే, హాఫ్ కేజీ అలాగా మనకు బాగా యూజ్ అవుతుందండి. సున్నుండలకు మటుకు నెయ్యి చాలా ఎక్కువ పడుతుంది, ప్లస్ మైసూర్ పాక్ కూడా ఎక్కువ పడుతుంది. నేనైతే ఇంట్లో ఉండే ఆవు పాలు తీసుకుంటాం కాబట్టి ఎలాగో నెయ్యి వచ్చేస్తుంది, దాంతోనే ప్రిపేర్ చేసుకుంటాను. చూసారు కదండి నేను చేసుకున్న పిండి వంటలు. Thanks for watching K V L Prasanna vlogs.